కండువా ఏమన్నా ఉంటే ఒకటి. హబీబ్ భాయ్, ఇక్కడ చూడు. జోహార్ రాజీవ్ గాంధీ.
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 अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे।
अमर रहे, अమర్ రహే.
రాజీవ్ గాంధీ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
రాజీవ్ గాంధీ అమర్ రహే.
అమర్ రాజీవ్ గాంధీ.
జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ రాజీవ్ గాంధీ. జోహార్ రాజీవ్ గాంధీ. జోహార్ రాజీవ్ గాంధీ. జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ రాజీవ్ గాంధీ.
ఈరోజు ఇందిరమ్మ ముద్దుబిడ్డ, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి తండ్రి గారు, ప్రియాంక తండ్రి గారు, భారతదేశ నవనిర్మాత శ్రీ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి. ఈ రోజుకు భారతదేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన వీరుల్లో రాజీవ్ గాంధీ గారు కూడా ఒకరు. రాజీవ్ గాంధీ గారి గురించి భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీని ప్రేమించే వాళ్ళు, దేశాన్ని ప్రేమించే వాళ్ళు మొత్తం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైన రోజు ఈరోజు. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా తమిళనాడులో 1991 మే 21వ తేదీన భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తుండగా LTTE తీవ్రవాదుల పన్నాగం నళిని ఇంకా కొంతమంది మానవ బాంబులుగా తయారై రాజీవ్ గాంధీ గారిని హతమార్చడం జరిగింది. ఆ విషయాన్ని జీర్ణించుకోలేక భారతదేశం యావత్తు చాలా బాధపడ్డ రోజు ఈరోజు. రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమైనవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజీవ్ గాంధీ గారు లేని లోటును రాజీవ్ గాంధీ గారి సతీమణి సోనియా గాంధీ గారు పూడుస్తూ వచ్చారు. ఏమనుకున్నారో కానీ భారతదేశ సేవల కోసం ఇప్పటి వరకు 54 ఏండ్ల వయసు వచ్చిన రాహుల్ గాంధీ గారు పెళ్లి కూడా చేసుకోకుండా భారతదేశానికి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇంతవరకు పెళ్ళనే ఆలోచన లేకున్నా భారతదేశ ఫ్యూచర్ కోసం, భవిష్యత్తు కోసం తపన పడుతున్నారు.
భారతదేశం మొత్తం రెండుసార్లుగా దక్షిణం నుంచి ఉత్తరానికి, తూర్పు నుంచి పడమరకు పాదయాత్రలు చేసి భారత ప్రజల ప్రస్తుత సమస్యలను అవగాహన చేసుకొని ఈరోజు రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చినారు. వాళ్ళ కుటుంబమే భారతదేశ ప్రజల కోసం ఉండాలి. ఇంకొక విషయం ఏమంటే, రాజీవ్ గాంధీ గారిని హతమార్చిన హంతకులను కొన్ని సంవత్సరాల తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష పడిన తర్వాత ఒకసారి సోనియమ్మ గారు వాళ్ళను పరామర్శించి వారికి శిక్ష నుంచి మినహాయింపించి వదిలేయాల్సిందిగా కోర్టును కోరడమైంది. ఇంతటి పెద్ద హృదయం ఇంకెవరికన్నా ఉంటుందా అంటే అది కేవలం గాంధీ వంశస్థులకే సాధ్యమవుతుంది. తన భర్తను చంపేసిన హంతకులను కూడా వదిలేయమని చెప్పేంత ఉదారమైన హృదయం కలిగిన వాళ్ళు గాంధీ కుటుంబం. అదే ఇప్పుడున్న పరిస్థితులు ఆలోచన చేస్తే కేవలం తన పార్టీకి ఓటు వేయలేదని ప్రత్యర్థులను తలలు నరికి, మెడలు నరికి చాలా హింసాత్మకమైన ధోరణితో ఆలోచన తీరు చేస్తూ ఉండే ప్రభుత్వాలు ఇప్పుడున్నాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలకు గాంధీ గారి కుటుంబానికి ఎంత తేడా ఉందో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని మోడీ గారు కూడా అర్థం చేసుకోవాలా. కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటారు. అదే కుటుంబం లేకపోతే ఈరోజు భారతదేశం ఈ పరిస్థితిలో ఉండేది కాదు. కాబట్టి గాంధీ కుటుంబం భారతదేశానికి ఎనలేని సేవలు అందించింది, అందిస్తూ ఉంది, అందివ్వబోతుంది. భారతదేశం బాగుపడాలంటే ఖచ్చితంగా గాంధీ గారి కుటుంబం నేతృత్వంలో భారతదేశం పరిపాలన ఉంటేనే అది మేలవుతుందనేది నా అభిప్రాయం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి అభిప్రాయం. కాబట్టి జై రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ.
జై రాజీవ్ గాంధీ.